హాయ్ నాన్న, నీ పేరు?
ప్రణీత్ సాయి.
ప్రణీత్ సాయి. నీ పేరు?
మహాన్విత.
మహాన్విత. మీ మమ్మీ డాడీ ఎలా చూసుకుంటారు?
బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటారు. మీ మమ్మీ అంటే ఇష్టమా, మీ డాడీ అంటే ఎక్కువ ఇష్టమా?
My mom.
Mummy.
My mom.
Mummy. Mom అంటే ఎందుకు ఇష్టం ఎక్కువ?
మా మమ్మీ కావాల్సింది కొని పెడుతుంది.
డాడీ కొనివ్వరా అయితే? ఎందుకు?
అవసరం లేదు, దగ్గు జలుబు వచ్చేయడానికి కొన్ని.
మమ్మీ దగ్గు జలుబు వచ్చినా ఏం కాదని చెప్పేసి కొని పెడతారా? అవునా? అవునా? అయితే హెల్త్ ఖరాబ్ అయితే మమ్మీకి ఓకే. ఓకే కాదా? మరి అలాంటప్పుడు డాడీ మంచోడు అవుతారు కదా, నీ హెల్త్ గురించి పట్టించుకున్నప్పుడు.
కొంచెమే చిన్న చాక్లెట్ కొనిపెట్టింది మా మమ్మీ.
మమ్మీ చిన్న చాక్లెట్స్ కొనిపిస్తుందా? డాడీ పెద్ద చాక్లెట్స్ కొనిపిస్తాడా?
అసలు
సరే, మమ్మీ డాడీకి ఏమన్నా చెప్పాలను?
I love my parents. I love my parents.
Hi అండి, మీ పేరు?
మహేష్.
మహేష్. మహేష్ గారు, ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఒకసారి చెప్తారా?
వాళ్ళ గురించి చెప్పనా? వాళ్ళ పేరెంట్స్ ఊరుకోరేమో, వాళ్ళ పేరెంట్స్ ఊరుకోరేమో. నేను గాఢంగా చాలా మందిని ప్రేమించాను, కానీ నేను గాఢంగా చాలా మందిని ప్రేమించాను, కానీ వాళ్ళు నన్ను ప్రేమించలేదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మాది విశాలమైన హృదయం, మాది విశాలమైన హృదయం.
అంటే the most అంటే మీకు సిన్సియర్ అనిపించిన ఒక పర్సన్ ఎవరో ఒకరు ఉంటారు కదా, హార్ట్ కు టచ్ అయిన వాళ్ళు.
హార్ట్కి టచ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నన్ను టచ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, చేసిన వాళ్ళు ఎవరు లేరు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
హార్ట్కి టచ్ అయిన వాళ్ళు అంటే స్కూల్ లైఫ్లో గర్ల్ ఫ్రెండ్ ఉండేది. మనం అమ్మాయిని గాఢంగా ప్రేమించినా కానీ అమ్మాయి చీ అన్నది, కానీ అమ్మాయి చీ అన్నది.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అంటే అసలు బ్రేకప్స్ అనేది ఎందుకు వస్తాయి, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
బ్రేకప్స్ ఎందుకు వస్తాయి? మూడో వ్యక్తి నన్ను మధ్యలో ఎంటర్ అయినప్పుడు బ్రేకప్ ఆటోమేటిక్గా వస్తుంది.
అదే ఎందుకు?
డబ్బున్న వాళ్ళు తగిలినప్పుడు మన వదిలేసి వెళ్ళిపోతారు అమ్మాయి.
వాటి మీద మీ ఫీల్ ఏంటి?
Light light.
Light తీసేసుకుంటారా?
మరి ఏం చేస్తాం, వదిలేసిపోతే వాళ్ళ అమ్మడి దగ్గర మేము బాగుం.
అయ్యో, సిన్సియర్గా లవ్ చేశారు కదా.
సిన్సియర్గా లవ్ చేసినాం మనకి, సిన్సియర్గా లవ్ చేసినాం మనకి.